చెప్పురా మధు.
గాడు ఉంటాడు చూడ, లాస్ట్ గాడు గాడు పోరడు ఉంటాడు తెలుసా?
ఎవడు రాడు?
ఆడు ఇంత దొడ్డు ఉంటాడు, ఇంత హైట్ ఉంటాడు, మంచి బందోబస్తు ఉంటాడు పిల్లగాడు.
అరే ఆడు ఆ బాబు గాడు అని పేరు.
ఆ గా బాబు ఆడే.
ఏమైందిరా?
అయితే మొన్న అట్లా పోతున్నా, పోతుంటే ఫంక్షన్ హాల్ మస్తు ఏడ చూడు అన్నే కనబడతాడు ఫంక్షన్ హాల్ పోటు.
ఏ వాడు మస్తు తింటాడు కదా. అరే నెంబర్ వన్ ఫుడ్ ఇష్టం వాడు.
ఆడా
ఏడ పడతాడు తింటాడు. అసలు మన ఊళ్ళో దినాలు లేదు, ఫంక్షన్ లేదు, గింక్షన్ లేదు, జనగాం మొత్తం వాడే.
అదే రెండు.
అరే నీకు విషయం తెలుసారా?
ఆ,
ఫస్ట్ ఆఫ్ ఆల్ జనగాంలో ఏ ఫంక్షన్ లేదు జాబ్ జరుగుతుంది ఫస్ట్ వానికి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాడు అధ్యక్షుడు రా ఫుడ్ తిననీకి.
మంచిగా ఉండే అన్న.
మరి ఎట్లా అనుకుంటున్నాడు? అయితే ఏమైందిరా నువ్వు పోతే?
ఏం లేదు, కొడుతుర్రు. కొడుతుంటే ఈడెక్కడ రా అని చూసాడు నాకు మనోడు.
వాడే అమ్మా
వాడే ఏదిరా గిడు అని అలా ముంగట అడిగితే ఈడు ఈనోళ్ళు అని నన్ను కొడతారు అనుకున్నా. కొడతారు అనుకుని సపరేట్గా చదువుకునే ఇంటి ముఖం.
మంచి పని చేసి, లేకపోతే నీ కూడా నాలుగు అప్పాచలు ఎక్కువ వాడరా ఇజ్జత్ ఊళ్ళోకి వస్తే.
ఇద్దరు కలిసి వచ్చి ఫంక్షన్ హాల్ మంచిగా తింటారు తమ్ముళ్ళు అని మంచిగానే కొట్టు మమ్మల్ని యాడ్ చేసుకున్నాను.
నేను కూడా యాడ్ చేసుకుని వాళ్ళు. ఐటమ్ వాడు ఏడు వాడు తింటాడు రా.
అందుకే సపరేట్గా నేనే చదువుకున్నా, తమ్మిని మందలేయలే నన్ను.
మందలిచ్చుడు పోయిందా ఏమైందిరా? మందలిద్దరు పని అవు. నీ ఆటో నేను ఏడికి మళ్ళీ వేసి వేసేద్దురా నేను.
వీడు ఏడుండో తమ్ముడు, ఫోన్ చేద్దాం. మధ్యాహ్నం దాతుండే వాడు వస్తాడేమో అడుగుదాం ఒకసారి ఖాళీ ఉంటే. హలో, ఏడున్నారా తమ్ముడు? అదే మధ్యాహ్నం ఇక్కడ ఫంక్షన్ హాల్లో దావతుంది దారా, అది మరి పోయేద్దాం ఖాళీ ఉంటే. రారా, మనోళ్ళే మన ఆటోలు ఎవరు రాడా? అరే ఆ ఫంక్షన్ హాల్లో ఉన్నారా మనోళ్ళు కారా భయ్?
ఒరే బాబు
అరే అంతా మనదే తమ్మి ఆడ నడిచేది, ఏమనుకుంటున్నావు నువ్వు ఆడ? నువ్వైతే రా, నేను చూసుకుంటా మొత్తం. మధ్యాహ్నం రా, నువ్వు వచ్చేసేయ్, ఓకేనా? దా. మస్తే రాజేష్ అన్న,
నమస్తే బాబు, బాయనారా?
కనబడతలేదన్నా ఈ మధ్యలో.
ఏముందిరా ఇక ఊళ్ళోనే ఉండు, అది చేసుడు ఇది
హాయ్ తమ్ముడు, బాగానా?
బాగా అన్న.
చేసుడు. చెప్పురా విశేషాలు.
ఈడ నడుతుంది పని.
మొత్తం బిజీ అవుతున్నావు కదా జనగాంలో మొత్తం.
ఏ బిజీ ఉందన్న, అంతగా కామనే కదా అన్న ఇక అది.
కానీ మరి ఈ మధ్య బాగా వస్తుంది పర్సనాలిటీ, మొత్తం గ్లామర్ అవుతున్నావు.
పెంచుతున్నా, జిమ్ పోతున్నా, ఇటు మెయింటైన్ చేస్తున్నా నా బాడీ.
ఉండాలా మినిమం మాత్రం ఉండాలి.
ఇక
కానీ గ్రేటర్ నువ్వు మస్తు బాగా అవుతున్నావు. మధు చూడరా వాడిని గీలేక కారా ఎందుకున్నావురా నువ్వు?
ఆడేడు ఉంటే గట్టినే అవుతుంది అన్న, తెలియదు అన్న కామదాంట్లో పరాక్రమం కదా.
ఏ వాడు అబ్బో వాడు గ్రేట్ రా అసలు. వాడు మన ఊర్లో నెంబర్ వన్ వీడు.
సరే సరేగా నేను తెచ్చినట్టుగా అయ్యే రాదే నాసుద్దా.
ఏ మేమేం తేలేరా మా దగ్గర ఎక్కడ వచ్చారు, మేమేం తేలే.
ఏం చేయరాదు ఏమో మా దగ్గర.
చూసినా అన్న నేను నీ చూసినా కన్ను మోసం చేయొద్దన్నా నువ్వు.
చూసినావారా? నేను చూసినావారా? వాడు గ్రేట్ రా. ఇలాంటి విషయం తిండి విషయం మాత్రం వాడికి నెంబర్ పసి పడతాడు, ముక్కు పవర్ఫుల్ రా. తినరా అయ్యే సాటుకు ఇట్లా పెట్టినావు అట్లా ఉట్టినే ఉత్తర తిను తినరా.
తింటే తినవు కానీ రెండు ఇచ్చి తిను, ఇక మొత్తం తినేటట్టున్నావు.
అరే ఇక తిన్నావు తీయరా రా.
ఇంకా రెండు తెచ్చినట్టు సూర్య రాదు వెనక.
ఇక ఈ రెండు రెండు
ఇక్కడ రెండు ఇయర్ రాదన్నా.
అవునా రా ఆశనారా, ఫ్రీగానే ఉన్నావే
ఎవరు పట్టుకుని ఏం ఆడుతున్నాం? ఎప్పుడు ఫ్రీ అయ్యరా
నువ్వురా తమ్ముడు?
ప్రియానా ఏముందన్నా, బండికి పోతాం, ఎవరన్నా రమ్మంటే పోతా కిరాయి, నువ్వు రమ్మన్నా వస్తా.
ఇక అంతే ఇట్లనే ఉంటాం.
మరి రేపు రెండు ఫంక్షన్ల దావత్లో పోదాం మరి.
ఎక్కడ్రా?
జనాలు పోతాం, మనయే అంతా అంతా మనదే.
అంతా మనదేనా? ఆడికి పోతే మాకు భయం అవుతారా, మాకు సిగ్గు అవుతుంది, మస్తు భయం అవుతుంది అంటారు.
సిగ్గేందా నా నేను లేనా మొత్తం నేను చూసుకుంటా. పొద్దున నువ్వు ఉపవాసంతో రా, డిన్నర్ దాకా నేను చూసుకుంటా మొత్తం. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, మొత్తం ఆల్ పర్ఫెక్ట్ సెట్ చేసి పడేసే బాధ్యత నాది. నీకెందుకు?
పోదాం మారా మాది మరి.
మొత్తం రెండు ఫంక్షన్లు ఉన్నాయి, నీకు ఏదంటే అది.
ఏమేం పెడతారా మరి?
పోదాం మరి,
చికెన్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉంటుంది, నీకు ఏదంటే ఆల్రౌండర్ అన్నా నేను చూసుకుంటా మొత్తం, నీకు ఎందుకు టెన్షన్?
అది మరి ఫంక్షన్ హాల్ నీకు పరిచయమేనా, క్లోజా ఎట్లా?
అరే అమ్మ ఫంక్షన్లో ఉన్నారులే మనోళ్ళు కానీ అమ్మ
అమ్మ గ్రేట్ రా మాధు. పోదాం మారా మరి రేపు.
పోదామనా?
వాళ్ళు ఫోన్ చేస్తేనే కానీ నాకు తెలిసింది, మరి నాకు ఎట్లా తెలుసు అనుకునే విషయం. రా తమ్మి అని చెప్తేనే మనలో రా అన్న, నీకంటే ఎక్కువ ఇద్దరం పోదాం, నిమ్మలా తిని నిమ్మలా వద్దాం.
మళ్ళా
నాన్న చూసినావా ఇప్పుడు?
పోదాం కదా మరి.
ఓడు కాదు, ఆడికి పోతే మన వాళ్ళు అవుతాయి. మొన్ననే ఆడ ఫంక్షన్ హాల్ కాడ కొడుతుంటే చూసిన కళ్ళతోటి, ఇంకా తింటే ఆడికి పోయి తింటే మనమే ఉంటాయా?
అవునరా
సపడేక ఉన్నదో లేదో ఇంత తిని సపడేక కారంతో పని పోయినా పోదాం, ఇటు కన్నా వందాం.
అంతే.
మంచోడు చెప్పిండని పోయినాం అనుకో మన వాళ్ళు అవుతాయి.
ఇప్పుడు వాడు కాదేమంటావు?
ఏదో మీ అట్లా చెప్తాడు, ఆడు ఏడ చూడు ఫంక్షన్ హాల్లో ఉంటే ఆయనకి ఏమేరక ఆడేమన్నా ఓనరా?
అంతే. అవునరా అంతేరా, డేంజర్ రా.
ఇలా పొద్దు పోయింది, 2 అవుతుంది. అప్పటికే బర్ల కాడ పోదామంటే బర్రలు నిడవాలి అలా ఎటు పెట్టి.
మహేష్
అన్నా
ఏమైందిరా బరకడికి వచ్చినావా?
బర్రలు నిప్పాలి కానీ అలా
ఏదా అయిపోదు కానీ ఇక కాదు ముచ్చట పెడదాం రా అన్న, మనోళ్ళే ఉండే ఈడ. ఏ పిల్లలు రాదురా.
ఈ బర్ర నిప్పినా కొత్త.
ఇప్పుడు ఇటు పోతావు,
ఏ ఇప్పుడే తిరిగి అవి కూడా మేయాలి గారా. ఇప్పు ఇప్పు ఇప్పిడు
ఇప్పిరా ఇప్పిరా మరి.
సరే ఇప్పి ఇప్పి ఇప్పొత్తది.
కాదరా, అవే మెత్తదా.
చెప్పురు అన్న, పిలిచిరు.
ఏ ఊకే బర్రతోటి ఏముండవురా, అవి ఇప్తే మేయారా ఊకే వాడు ముట్టేనుకుంటాడు అవసరమా? మా తెలియదు అరిగా బత్త బర్ర గురించి తెలియడు పోడుతుంది. ఎవరో మాదో ఎవరో బాబు తెలియదారా?
లే అన్న, బర్రెలు అంటే ఉండాలి, లేకపోతే ఆన్లైన్ చెల్లి ఇళ్ళ చెల్లి పెడితే నన్ను తిడతారు.
ఏ ఎవరా తిట్టే మేము ఉన్నది మేము చెప్తాంది. అరే మేము విషయమే పలానా
ఏ మా కోడు ఈ బర్రెలు ఇచ్చి పెట్టిన పోతే పొట్టు పొట్టు కొడతాడు.
చెప్పరు ఎవరా రమ్మంటారు మళ్ళీ కట్ట కూర్చున్నావరా?
కూసో కూసో జరసేపు కూసో, పోతే
ఇక సరే కానీ ఇక నిమ్మలం కూర్చోరా రా, జరసేపు
ఏదో ఏదో మీరు పిలిచిరని వచ్చు, మళ్ళీ పోవాలి. చెప్పురు, ఏదో ముచ్చట చెప్పురు.
పోతే బర్రెలు మెత్తనే ఉంటాయి.
జరసేపు కూర్చోరా, ఒక 10 నిమిషాలు కూర్చోరా. ఎప్పటికి కాసేదైనా మేము ఉంటాం. ఎప్పటి నీ ఎంబడి నీ
కరెక్టే కాదు.
కారా ఎంత సంపాదిస్తారు మరి?
పని నీకే ఉండే.
బర్రెలు ఊళ్ళో లేని బర్రెలు నీకే ఉన్నాయి, ఒకటే తిడుతూ తిడుతూ ఆ పాలంటూ ఇదంటూ ఎంత సంపాదిస్తారు ఏంది కథ?
ఏమన్నా అన్ని పోను 15-20 వేలు వస్తాయి నెలకు.
ఏహే 15,000 వస్తాయా? అంతేనా?
మరి అనుకుంటున్నాను.
అవునా? నేను పొద్దుంతా ఆటో నడిపితే పొద్దుంతా డీజిల్ పోసి నెలకు 10,000 తెస్తా.
అవునా రమాదు?
ఉట్టిగా బర్రెలు మేపుకుంటా అలాగే ఇంటికాడ తినుకుంటా పండుకుంటా 10, 15, 20 వేలు సంపాదిస్తుండు. మళ్ళా పోసేది
ఆ ఆటో అమ్మరారా? ఆటో బరువు తీసుకో.
ఈసారికి అంతే, రెండు బర్రెలు కొనుక్కుంటా, ఆటో బంద్ చేస్తున్నా.
చెప్పురా ఇంకా విషయాలు ఏం చేస్తారు ఇంకా మొత్తం బర్లేనా?
ఏమన్నా పొద్దుగాల లేవాలి, బైకడ పోవాలి, బర్రె నేడవాలి, పెండకాయలు తీయాలి, కదా మళ్ళీ ఇంత మళ్ళీ పొద్దుగాల 11 గంటల వరకు దొడ్డి ఇట్లా క్లీన్ చేసుకుంటా.
అల్లిగడ్డి పని అన్న అది. ఈ బండి అన్నారు.
పొద్దున్నే పోయి పాలు పోసి వస్తా. మళ్ళీ ఇంత తిని 2 గంటల వరకు మళ్ళీ పోతా బర్రెల. ఇదే పని రోజు.
అదే బండ్లు అనుకో, ఇట్లా నలుగురు ఎక్కితే ఖరాబ్ అవుతుంది.
అరే మళ్ళీ రేపు బర్రెలు పెట్టి ఇంకా ఫ్రీగానే ఉంటావరా మధ్యాహ్నం?
మరి 2 రోజుల తర్వాత ఫ్రీ అయ్యారా? బర్రెలు నిప్పినాక ఇక బర్రెలకన్నా ఉంటే ఎటు ఫ్రీగానే ఉంటా.
రేపు ఫ్రీగా లేకున్నా రేపు ఒకరిని పెట్టు బర్రె కాడ. నేను ఫోన్ చేస్తా, ఫోన్ చేసిన కాడికి రా, అడ్రస్ చెప్తా ఒకటి.
ఎందుకురా? దేనికిరా?
ఫంక్షన్లో పెళ్ళి ఉంది, మన ఉంది ఒకటి పెళ్ళి, మా ఫ్రెండుది.
పెళ్ళా? ఎవరు?
రేపు దావత్ ఉన్నది, గట్టి దావతు, మంచిగా చికెన్ మటన్ బగారు బువ్వ, మనం ఏదంటే అది ఉంటుంది, మొత్తం మనదే.
బగారా ఇట్లా పెడతారా?
ఎక్స్ట్రాలు ఎందుకా?
బగారన్నం మటన్ చికెన్ నువ్వు ఏదంటే అది ఉంటుంది రా, నువ్వు రా, నేను చూసుకుంటా మొత్తం.
ఎవరైతే ఏమన్నారా?
ఏ నీకు తెలియదు లేదు మనలేదు.
ఇవ్వలేమంటారు రా, నా దోస్తురా వాడు, మొత్తం నాదే, నీకు ఏం కావాలంటే చేసి ఇచ్చే బాధ్యత నాది, నీకెందుకు?
సరే, 2 గంటల తర్వాత వస్తా. పోయేటప్పుడు చెప్పు జరా.
ఫోన్ చేస్తారా నీకు? నేను పొద్దున పోయి అన్నం ఉంటాను పొద్దున నీకు, అది కాదు మధ్యాహ్నం ఫోన్ వస్తే ఫోన్ రాని వచ్చేసి అడిగి
అంతేనా? సరేరా, బర్రెలు నిప్పి నన్ను ఎవరన్నా పెడతా, లేకపోతే మా నాయన పంపమంటారు రేపు.
వచ్చేసే రేపు, రేపు మధ్యాహ్నం వచ్చేసి, ఓకేనా?
తర్వాత నేను వస్తా. సరేరా. సరే.
ఏం బ్రో గుసగుసలు మాట్లాడుకుంటారు బాగా.
గుసగుసలు ఏముందిరా, మీకు రాగానే చెప్పలేరా, గదే దావత్ గురించి మనోనికి చెప్తున్నారా? వాడు వద్దారా, వాడు వద్దా అన్నాను, గమ్మత్ చేస్తాం అందరం ఒకటే కానీ మరి
ఆహా, అని కూడా అకౌంట్లో వేసినావా? ఏ ఒకటే రా అబ్బో, ఫుడ్ కాడ ఎవరు వెనక చేద్దరు, అందరం తిన్నా కడుపు నిండా.
అందరం పోవాలి, అందరం ఎంజాయ్ చేయాలి.
అంతే అంతే.
వాడైతే మనోడు కాదానే, వాడు ఎప్పటికీ బయట రాడు, వచ్చేది ఒక్క టైం దొరికింది రాని
అదే మా కూడా ఇప్పుడు ప్రోగ్రామ్ పెట్టినాం మేము. ఇద్దరే అనుకుని ఇంకోటి కూడా చేయను అవుతుంది కదా మనతోటి. మరి
ఇంకేం చెప్తాడు?
కుక్క గడ్డి చెట్లు రేకులు చి గిప్లి చీ ప్లేస్ లో కూర్చుంటారా మీరు? ఏడో ప్లేస్ లేవారా? వేరే చీరలు లేరా? సిట్టింగ్ చి ఎట్లున్నదా?
ఈ ముచ్చట ఎప్పుడు వచ్చిన హైదరాబాద్ నుంచి కథ ఏంది కార్ఖానేంది?
జస్ట్ ఇప్పుడు పోనే లేను కానీ మీరు గీ గడ్డంలా కుట్టంలా ఈ పెండలా ఈ బర్ల మధ్యలా మీరు ఎందుకు కూర్చుంటారన్నట్టు?
కూర్చో
కూర్చోరా.
రాదరా.
చి చి
అరే నువ్వు మొత్తం
చూడాలా మరి?
చి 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 చూడు చూడు చూడు
చూడాలా? చూడాలా? కూర్చో.
మొత్తం సిటీలో పుట్టి పెరిగినావురా నువ్వు, మొత్తం ఊళ్ళో లేనట్టే చేస్తున్నావు.
చి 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 పాల డబ్బాలు పెండ
నువ్వు తాగేది కాదు పొద్దున్న మరి నీళ్ళు తాగుతావా?
అదే కానీ ఇప్పుడు అది షూస్ ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఏం సంపాదిస్తున్నావు? బాగానే సంపాదిస్తున్నావు తెలియదు.
ఇవి ఎంత తెలుసా షూజు తెలుసా?
ఆహా, 3000.
3000 ఒక్క షూ. ఇది 3000, మొత్తం 6000.
కాదు కాదు కాదు,
ఈ స్పెట్స్ ఎంత తెలుసా? 10,000. మీరు ఎప్పుడు వాడుండరో చూసి ఉండరు ఇవి. నేను మాత్రమే వాడుతావి.
10,000? 10,000 హైదరాబాదా?
10,000 అమెరికా నుంచి తెప్పించారు మా ఆఫీస్లో.
అంతేనా?
ఏ ఆఫీస్ నువ్వు చేసే పని?
సాఫ్ట్వేర్
సాఫ్ట్వేర్.
మొత్తం సాపుగానే ఉంటాయి అన్నీ.
సాఫ్ట్వేర్ సాపుకుండా పోతే ఎట్లుంటాయి? నిలువ ఉంటాయా
అవురా నరేష్, మంచి బట్టలు వేసినావు, మంచి ప్యాంట్ వేసినావు, బూట్లు మంచి బ్రహ్మాండంగా తయారై ఏం జాబ్ చేస్తున్నావు రా హైదరాబాద్?
మరి? ఎట్లుంటాయి మరి? మీ లెక్క ఈ పెండల ఈ పాల మధ్యల ఇవి ఇక్కడ తిరుగుతా అనుకుంటున్నావా?
హైదరాబాద్లో నేను మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నా. మీరు ఇట్లా నాతో హైదరాబాద్ రారి, మంచిగా ఒక్కొక్కరిని ఒక్కొక్క పొజిషన్లో పెడతా. ఈ బర్రెల మధ్యలో ఇవి ఆటో డ్రైవర్లు ఇవన్నీ కాదు, అర్థమైందా? మంచి ప్లేస్లో మంచి జాబ్ పెట్టేస్తా మీకు, అప్పుడు రిచ్గా ఉంటారు మా లెక్కనే, అర్థమైందా?
నేను రావాలారా? నాకైనా జాబ్ పెట్టిస్తావరా అక్కడ?
జాబ్ కాదు, ఇప్పుడు నేను ఎట్లున్నా, నా టోప్ ఎట్లుంది, నా షూస్ ఎట్లున్నాయి, అట్లా వస్తావు మళ్ళీ ఇడికి నువ్వు. వీళ్ళ మధ్యలో మళ్ళీ వీడికి వస్తావు నువ్వు ఇప్పుడు, అర్థమైందా?
ఎంత జీతం ఇస్తారా నాకు అక్కడ వస్తే?
నీకు నాకే 1 lakh అంటే నీకు ఒక 20 ఇస్తారు కావచ్చు, 20K, 20,000.
20,000 ఇస్తారా?
20,000 తీసుకోపోతా నువ్వు.
తీసుకుపోతారా నన్ను? మళ్ళీ ఎప్పుడు పోతావురా నువ్వు?
నేను చెప్తా నీకు, నువ్వు ఒక డేట్ చెప్తా, ఆ డేట్ రోజు నువ్వు రెజ్యూమ్ పట్టుకుని రెడీ ఉండు, నేను తీసుకోబోతే నాది. ఓకే?
ఎక్కడ ఏ ఏరియాలు రా?
బంజారా హిల్స్, బంజారా హిల్స్ ఎట్లా అనుకుంటున్నావు మళ్ళా?
బంజారా హిల్సా? బంజారా హిల్స్ అంటే అంత పెద్ద పెద్దోళ్ళు ఉంటారు అక్కడ.
నాతో ఇట్లా సెల్ఫీలు దిగుతారు సినిమా యాక్టర్లు ఆడ.
ఏహే, బాగానే సంపాదించినావు అయితే నువ్వు.
మమ్మల్ని దింపుతావా మరి?
మరి ఎట్లా అనుకుంటారు? నేను కట్టే రూమ్ రెంటే నేను నాది కాదు, మా ఫ్రెండ్స్ అడిగితే ఏదైనా ఇస్తారు కానీ నాకు చెప్పాను.
ఈ మధ్య కార్లు వస్తున్నావు, ఆ కారు నీదేనా?
నేను కట్టే రూమ్ రెంట్ ఎంత తెలుసా? 40,000 నెలకు.
ఎందుకురా మరి అంత నాలే కాడ కొనుక్కొని సప్పుడే గీడ కొనుక్కోక అందరు
ఆటో కొనుక్కుంటారు ఎవడన్నా? ఆటో ఇజ్జత్ ఉంటారు ఆటో ఊలే.
అరే అయితే కానీ మనకు అక్కడ ఫంక్షన్ల దగ్గర ఉంటాయరా మన ఏరియాలో? మరి
ఫంక్షన్ దగ్గరకే ఉంటాయి, నడుచుకుంటూ పోవచ్చు. కానీ నీ జాబ్ వచ్చేసి మినిమం 10 కిలోమీటర్లు పోవాలి.
జాబు 10 కిలోమీటర్లు పర్లేదురా మనకు, ఫంక్షన్లు చుట్టుపక్కల ఉంటాయి అరిపోయా మనకు.
నువ్వు అవును అని వచ్చిన కానీ వస్తున్నావు, ఊకే మాటకు మాట ఫంక్షన్ అంటున్నావు. నీకు ఎందుకురా ఫంక్షన్ అంటే ఇష్టం?
అరే అదంతా నీకు తర్వాత చెప్తే కానీ నీకు రోజు తినడానికి ఎంత ఖర్చు వస్తారా నీకు?
నాకు డైలీ 3,000 అవుతుంది మా, ఖచ్చితంగా 3,000 అవుతుంది.
3,000 అవుతాయరా?
3,000 అవుతుంది. నేను ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ ఒక్కటే తినా, నేను బయట ఏది పడతా తింటా. నేను పుండులా కాంచాలి, గప్చుప్లా కాంచాలి, మిర్చిలా కాంచాలి, అన్నీ తింటా. మొత్తం బిల్లు 3,000 డైలీ నాదైతే ఖచ్చితంగా.
వాళ్ళు ఒక 1000 రూపాయలు నాకు ఇస్తారు రోజు, నేను చూసుకున్నాను నీ ఫుడ్ సెక్షన్ మొత్తం.
1000 రూపాయలు 3,000 ఏదో మంచిగా ఉందిగా. ఏం చేద్దామంటారా మరి?
నువ్వు ఫంక్షన్ల దగ్గర ఉంటే ఇప్పుడు నాకు సరిపోతే నాకు మొత్తం నేను చూసుకుంటా, నడిపిస్తాను. నీకు ఎందుకు బాధ?
ఎక్స్ట్రాలు ఎందుకా?
నువ్వేం తింటా అంటే అది, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్, వెజిటేబుల్ అంటే వెజిటేబుల్, బిర్యానీ అంటే బిర్యానీ, వైట్ రైస్ అంటే వైట్ రైస్, నీకు ఏదంటే అది చూసుకుంటా.
అన్న చూసినావు అన్నాడు. హైదరాబాద్ పోకముందే ఆయనకి మొత్తం తిండి గురించే మాట్లాడుతున్నాడు.
ఆ పచ్చని రా
ఏడికి పోయినా ఈడగదే పని ఆడగదే పని, ఏం పని ఉందా నాకు?
డేంజర్ రా అయ్యో.
ఇంకా ఇలా నమ్మి మనం పోయినా అనుకో, ఈయన వదిలేస్తారు మనల్ని, ఆగమవుతాం.
ఇప్పుడు సాఫ్ చేసుకుని రావాలి. ఈడ కొడితేనే హైదరాబాద్ కొడితే మనం పట్టించుకుంటూ ఉండదు రా, సంపినా కూడా దిక్కులేరు అయ్యా.
సాధించుకున్నారు కనీసం ఈడ ఈడ నువ్వు ఏదైనా పని చేసుకుంటావు, నువ్వు నాట నేను నడుపుకున్నా మనం నెలకి ఎంత వచ్చినా తినుకుంటా నిమ్మలంగా పోతాం ఊళ్ళే. ఇలా చోటు పోతే ఎవరికో అబ్బాయి చెప్తారు, అమ్ముకుంటారు మనం కిడ్నీలు ఇట్లా.
అవునరా సరే సరే ఇంకేం చెప్తావు? తిన్నది అని గొప్పలు ఇంకా అదే చూద్దాం తీసారా ఇది.
అయితే అరే నేను మళ్ళీ కలుస్తా రేపు, ఫోన్ చేస్తా మీకు. కొద్దిగా ఇప్పుడు ఒక చిన్న దావత్ ఉంది,
సరే
ఏ కూర్చోరా 2 నిమిషాలు పోదు కానీ.
చిన్న దావత్ ఉంది మా.
సరే పోయిరా పో.
మరి దావతికి మమ్మల్ని వెళ్ళవా మరి రేపు రమ్మ.
రేపు ఉన్నా అని చెప్తారా మీకు? రేపు వచ్చేసారు, ఫోన్ చేస్తాను.
సరే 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 వెళ్తా.
ఓకే రైట్.
మనం అయితే రేపు రమ్మంటుండు మరి ఏందో కదా వెళ్తలే.
గాడికి పోతా రా, ఇజ్జ పోతా, మీరు పోతే
తనులే పడితే లేక ఎట్లుంటుంది మరి మన.
పోకిరొద్దు.
మీ ఉద్యోగం అనుసంగా.
నువ్వు సుధా రారాదు చెప్పి పనుల పని.
ఏ నేను అవసరమైతే ఆడ బిర్యానీ ఆర్డర్ పెడతా, మంచిగా పురుషోత్తం తింటా నేను. మీ లెక్క.
ఇంకేందిరా వాడు ఏ ఫంక్షన్ హాల్ పడితే ఆ ఫంక్షన్ హాల్ నేను చూసుకుంటారా వాడు. వాడికి వాడు ధైర్యంగా మళ్ళీ ఫంక్షన్ హాల్ కాడ రారి మీకన్నా పెడతా, వీడి పెట్టుడే తడగరా అంటే మనం పెడతాడు.
రోజు పోతాడు, రోజు పోతే అలవాటు అయితేనే ఉంటుంది.
ఆడ ఎట్లా అయినా చూసినా తిని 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 ఉంటాడో పోతాడో నాకు అర్థమవుతలేదు.
అరే ఒకటి చెప్పు, కడుపుంటా కరవ కాదు మన కుండైనట్టు అవుతుంది.
సరే మామ, వాని గురించి తిండిపోతూ అది చెప్పినా కుదరదు కానీ వాని ముచ్చట ఇదంతా కాదు.
అంతే.
కానీ నాకు పోతున్న ట్రైన్ టైం అవుతుంది, క్లయింట్స్ వెయిట్ చేస్తారు నాకు హైదరాబాద్. మళ్ళీ వచ్చినాం కలుస్తా. మీకు ఎవరికైనా జాబులు కావాలంటే చెప్పు, నేను ఇప్పిస్తా. ఎవరికి ఇక్కడ బర్రెలు కాసుకుంటే తిరగరా దిరా, నాతో రా హైదరాబాద్ రా, మంచి జాబ్ ఇస్తాను. నువ్వు ఆటో పని చేయరా ఫస్ట్. ఆటో పని చేసినా నాకు కాడు, అర్థమైందా? ఎన్ని రోజులు తోలుతారు ఆటో?
ఏ వస్తుంది
సరే తీరా,
మొత్తం తీరా
ఎవరితో మీటింగ్ ఉంది ఇప్పుడు?
రైట్ అన్న,
రైట్,
సరే
నాకు క్లయింట్స్ వెయిట్ చేస్తారు ఇక్కడ, ఇంటర్వ్యూ ఉన్నాయా పోరాలకు చేయాలి.
ఓకే ఓకే రైట్.
హైదరాబాద్ ఫోన్ చేస్తాం.
ఓకే.
సరే
ఏ కానీ డ్రెస్సింగ్ స్టైల్ మాత్రం సూపర్ ఉంటారు.
ఏ మినిమం ఉంటాయి మనం బ్రాండెడ్, ఇవి చీప్ తిక్కర వాడమా.
గ్రేట్ రా. సరే సరే జాగ్రత్త జాగ్రత్త.
ఓకే రైట్, కలుసా.
రైట్.
అన్న, చిన్నప్పుడు మనకి వేసుకున్న బట్టలు తూటుపోయి కనబడితే నా బట్టలు చెట్టు ఉన్నాయి.
అవునరా. ఏమ్మా
ఇప్పుడు మనం మీ అందరికీ మళ్ళీ నాకు కలిపి మళ్ళా హైదరాబాద్లో జాబ్ చూస్తారు ఆరి అని చెప్తుండు.
ఆ బట్టలు సోకులు చూడాడు.
ఆడా సోకులు కాదాడా, ఏం పని చేస్తా అనుకుంటున్నావు?
ఏం పని చేస్తారు? అవును సాఫ్ట్వేరేగా.
సాఫ్ట్వేర్ అని మీకు చెప్పిండు. ఆడా హాస్పిటల్లో లిఫ్ట్లో వాచ్మెన్ అన్న.
బంజారా తెలుసు కదా.
అయితే మొన్న కిరాయి పోయినప్పుడు పేషెంట్ తీసుకోపోయినా, పోగానే ఆయన వాచ్మెన్ డ్రెస్ వేసుకుంటూ అనబడ్డాడు. నేను మందలేయాలి మనవడు అని నేను ఉంచుకున్నా అంతే మనసులో ఇట్లా అని అనుకున్నా. ఇక తర్వాత ఇప్పుడు తమ్ముడు వచ్చినాక చెప్తాడు సాఫ్ట్వేర్ అని చెప్తాడు.
అవునరా, తెలియనట్టు మనకు.
నాకు తెలియనట్టు చెప్తాడు మొత్తం.
వాడు
చూసినా చూడలేదా అని ఆయన అనుకుంటాను, నేను చూసినా.
కారా వాడు ఆడ హైదరాబాద్లో వాడు బతికిన మనకు తెలియదు ఆరా. వాడు నెలకు రోజుకు 3000 ఫుడ్ తింటాడు ఎవడన్నా.
3 వేల ఫుడ్ ఎక్కడిది ఇంకా నీకు తెలియదు.
వాడి ఇతర మాటలు కాబట్టి వాడు
ఏమో ఐటమ్ ఉండగారా మొత్తం.
అంత ఐటం కావాలన్నారు వాడు. వాడే ఏ ఫంక్షన్ హాల్ ఆడికి రమ్మంటాడు ఫంక్షన్ హాల్ కాడికి. వీడేమో హైదరాబాద్ రా జాబ్ చూస్తాడు వీడు అంటాడు.
జాగ్రత్త
అని ఇతర మాటలతో తట్టుకోలేకపోతున్నారు నాయన. ఏం మనుషులు రా వీళ్ళు,
సరే సర్లే కానీ మేము ఏమో చేద్దాం ఇక.
ఘోరంగా ఉంది కథ ఇలా.
ఏమో ఏమనేటట్లేదు రా ఇవాళ రేపు అట్లా.
ఎవనిరా బర్లు? ఎక్కడెక్కడ పెట్టినారా బర్లు? బర్లు ఇప్పి వచ్చే అయిపోయినా అదిరా ఇక్కడ ముచ్చట పెట్టుకొని కూర్చున్నారు. ఎవనిరా బర్లు?
అన్న నాయనా, అన్న నాయ నాయనా
ఎవనిరా బర్లు? మరి బర్లు వర్షం ఎంత పెడతానే ఖరాబ్ అయితే కళ్ళు కనబడతలేవురా? ఇక్కడ ముచ్చట పెట్టుకొని కూర్చున్నావు.
ఇలా పడేనా ఇలా పడే ఇలా పడే.
మనిషిగా పిలుస్తాంటే అట్లా కూర్చున్నావు. వర్షం ఎంత మెత్తానే రా బర్లు?
ఏ పా ఉచ్చుకోపా, ఆ బర్రదు నాకేమో పా, నువ్వు కుడితే కొట్టుకోలేకపోతే లేదు పా,
ఇప్పుడు అన్నట్టు కాదు బిడ్డ, తెల్లరంగా 10 మనుషులను పిలుస్తా, 10 మంది పెద్ద మనుషులను పిలుస్తా, కూర్చొని మాట్లాడాల, దండ చేస్తా.
నువ్వేమైనా వేసుకోపా, నేను రాపా ఆ బర్ర నువ్వే కొట్టుకో కొట్టుకో వెనక ఇచ్చుకోపా.
అవ్వా ఇంతకు తెగించిన బిడ్డ. సరే పొద్దుగా 10 మంది పిలిచినాక మాట్లాడతాను ఈ సంగతి.
అరే వీడికి వచ్చి గంతగాని ఇటుపోతుండు, వర్షం అంత కరం అవుతున్నాడు. పోరారా బర్రు కొట్టుకొచ్చుకోపోరారా పోయి.
ఆయన నాకు తెలిసిన అన్నయ్య, ఆయన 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 చెప్పినట్టు ఆయన కొడుతున్నాడు అటు ఎట్లయినా.
అరే రేపు పొద్దుగాల దండగలు అవుతుంది, దండగల పాలు ఎత్తారు.
మరి దండగలు
ఏ ఏం కాదు అన్న, మీరు పోతారు కదా అప్పుడు అప్పుడే పోయి కొట్టుకోతారు ఆయన కొడతాడు.
అవన్నీ ఎందుకు? ఇప్పుడు ఏం కాదు, మేమేడా పోతాం.
ఏమోరా నీ ఇష్టం మరి.
ఏ గట్టి అంటారు, ఏ మేతి పోతుంది పోతుంది పోతుంది, మీరు పోయేటప్పుడు అందరం కలిసే పోదు అంతే ఇక.
పో ఆ బర్రె చూసుకోపో, మీ అయ్య వచ్చానంటే నిన్ను కొడతాడు.
సరే సరే ద.
నరేష్ గాడు పోగానే నరేష్ గారిని పొట్టు పొట్టు తిట్టుకుంటారు, బాబు గాడు పోగానే ఆడు తిండిపోతాడు ఆయన పొట్టు పొట్టు తిట్టుకుంటారు, ఇంచెలు పోతే నన్ను కూడా ఎట్లా తిట్టుకుంటారు. అంటే ఇది ఉన్నప్పుడు ఓ రకంగా మాట్లాడుతారు, లేనప్పుడు ఓ రకంగా మాట్లాడుతారు. అంటే నేను కూడా పోగానే నన్ను ఏదో అనుకుంటారు. అమ్మ ఏమన్నా కానీ ఇంచెలు పోవద్దురా, వీళ్ళు పోయేదాకా పోవద్దు, పొద్దుగా దాకా వీళ్ళు పోయేదాకా చూసే నిమ్మలంగా బర్ర కొట్టుకొని పోతా. అది వరకు ఎటు పోయేది లేదు, కదిలేదు లేదు.
అన్న ఫోన్ వస్తుంది, మళ్ళీ వస్తా.
సరే మాట్లాడరా, దాన్నే ఉంది ఫోన్ మాట్లాడు.
మాట్లాడు.
హలో, కిరాయా? ఏ ఇప్పుడు రాను, నాకు కొద్దిగా పని ఉంది కూడా, ఇక వేరే పని మీద అర్జెంటుగా. నరేష్ గారు పోతే నరేష్ గారిని తిట్టారు, బాబు గారు పోతే బాబు గారిని తిట్టారు. ఇప్పుడు నేను సుతా పోయినా అనుకో కిరాయి, ఏ పాటు తిడతారో ఇక వీళ్ళ దగ్గర మొత్తం ఘోరంగా ఉంటాయి మాటలు. మళ్ళా ఇక కిరాయి ఫోన్ చేసి మళ్ళీ అన్నకన్నా చెప్దాం రానని. హలో
అన్న ఎడదాకా వచ్చినావా?
అన్నా, వత్తలేనన్నా.
ఏమైందా? ఇప్పుడు దాకా వస్తాను, మళ్ళీ ఇప్పుడు వస్తానే అంటావు.
వత్తలేనన్నా, అయ్యో మొత్తం అర్జెంట్ పని మీద ఉన్నా.
అరే గిట్లా అయితే ఎట్లా అన్న? నిన్ను నమ్ముకొని వేరే బండి
అన్నా నమ్ముకుంటలేదు ఏం లేదు, ఆటోనే అమ్ముకున్నాను, ఆటో తోలుతలే నీ కానుండి, ఆటో లేదు ఏం లేదు, బంద్ చేస్తున్నది అంతే మరి.
జర చెప్పర్లే.
ఎవరా మాధవ్ కిరాయి పోతాను పోతే గారా?
ఏ కిరాయి తక్కువ ఇస్తానన్నా, అందుకే రానని చెప్పిన.
ఏ మంచి కిరాయి గారా, ఉత్త కూర్చుని పోతే 500 వస్తుంది గారా.
తక్కువ వీళ్ళు ఇప్పుడు ఇట్లా అంటారు అంటే పోయినాక ఇంత ఘోరంగా తిట్టుకున్నారు, మనకు వచ్చింది న్యాయమైంది.
కూర్చో కూర్చో.
కూర్చోరా,
ఎవడు కదటట్లేరు, నుంచి పోయేటట్లేరు కానీ ఇక రారు. అప్పటికే సాయంత్రం అవుతుంది, కూర్చో ముచ్చబడి పో. అరే అప్పుడే బరకడ పోరా, నువ్వు కిరాయి పోరా, నీ ఇంటికి పోదాం.
ఏ పలగడు
నేను బరకాడ పోతాను ఇక.
ఇక ఓడు ఇక నువ్వు, అరే నువ్వు వెళ్ళిపో, ఎవరికైనా దూరం పోరి, ఇక్కడ దగ్గర ఉండకురి.
పోతానా.
ఓకేరా.